కాంగ్రెస్ పార్టీది గెలుపే కాదని మన మధ్య లోటుపాట్ల వల్ల పార్టీకి నష్టం జరిగిందన్నారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. దక్షిణ భారతదేశంలో రెండు సార్ల కంటే ఎక్కువ ఏ రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలోకి రాలేదని తెలిపారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో నేతలు పాల్గొన్నారు. కాంగ్రెస్ మాయమాటలు, అసత్యాలు, మోసపూరిత వాగ్దానాలకు ప్రజలు మోసపోయారని, బీఆర్ఎస్ పార్టీలో నాయకులు, కార్యకర్తలు లబ్ధి పొందలేదని, ప్రజలు మాత్రమే లబ్ధి పొందారని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి తెలిపారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలకు కార్యకర్తలు సన్నద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు.
ఇచ్చినాం కాబట్టి సాధ్యమైంది. దమ్ముంటే ఇవాళ ఇప్పుడు అడుగుతున్నాం, మేము ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు మీరు ఇస్తే చాలు, మేము కొన్నట్టు రైతాంగం దగ్గర మీరు కొంటే చాలు. ఇవాళ ఒక్కొక్కడు ఒక్కొక్కటి మాట్లాడుతున్నారు కాళేశ్వరం మీద. కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర ఏదన్నా చిన్న చిన్న తప్పులు జరిగితే అది మొత్తం ఏదో కేసీఆర్ చేసినట్టే చెప్తున్నారు. కేసీఆర్ ఎక్కడ కట్టాలని చెప్తాడు, ఏమన్నా అక్కడ కావాలంటే ఇంజనీర్లు చూసుకుంటారు, డ్రాయింగ్లు వేస్తారు. సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా దాని మీద మొత్తం కూడా పరిశీలిస్తుంది.
తెలంగాణలో అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదో పార్టీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే చేస్తా అన్నాడు. ప్రతిదీ అన్నాడా? ఓట్లు దండుకున్నాడా? అయిపోయింది. ఇప్పుడు మళ్ళా అటు పెట్టింది, కేంద్రంలో అధికారంలోకి రావాలని చెప్పిన నేను ఆ సూది కిలో చక్కెర చెప్పిన నేను కథ చాలా దగ్గరలా చెప్పిన సూది కిలో చక్కెర ఇద్దరికి ఏమంటారు? ఇక ఇగో ఇది వీళ్ళ వీళ్ళ మోసం ఇవాళ మనం బహిర్గతం చేయాల్సిన అవసరం ఉన్నది ప్రజల్లో. తెలంగాణలో అధికారంలోకి రాగానే.